హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈ కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇటు పన్నీర్తో అయితే పలావ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీ కూడా సాటి రాదు, అంత బాగుంటుంది అనమాట. సో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేశాను. ఇప్పుడు వీడియో ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం అయితే పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. క్వాంటిటీ ప్రకారం చెక్క చెప్పాలంటే two two hundred grams paneer అయితే తీసుకున్నాను. దీన్ని ఇట్లా పెద్ద పీసులుగానే కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా స్లైసులు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెం సాల్ట్ సరిపోతుంది, ఎక్కువ అవసరం అంటే పన్నీర్ ముక్కలకు పట్టేటట్టు మాత్రమే. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. అలాగే ఈ ప్లేస్లోనే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా తీసుకోవాలండి. అలాగే ధనియాల పొడి తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ధనియాల పొడి కొంచెం అండి సరిపోతుంది. అంటే ఉప్పు కారం మొత్తం పన్నీర్ ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అనుకుంటూ మొత్తం ముక్కలకి పట్టేటట్టు ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు పన్నీర్ ముక్కలను కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఆ ఉప్పు కారం అని పన్నీర్ ముక్కలకి బాగా పడుతుందన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందుకు కావాల్సింది చూద్దాము. ఇక్కడ రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు స్లైస్లుగా కట్ చేసుకోవాలి. అలాగే టమోటాలు కూడా ఒక మూడు ఉల్లి టమోటాలు తీసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వచ్చి ఐదు ఆరు వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇవి బిర్యానీ దినుసులు అండి. నేను ఎక్కువ తీసుకోలేదు, సింపుల్గా పటా, లవంగా, అలాగే ఇలాచి, బిర్యానీ ఆకు ఇవేనండి. ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ వాడట్లేదు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. మందంగా ఉండే కడాయి తీసుకోండి. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు, త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే పడుతుంది. మీ దగ్గర నెయ్యి అవైలబుల్లో ఉంటే నెయ్యి నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నూనెతో మాత్రమే, ఒట్టి నూనెతో మాత్రమే చేస్తున్నాను. ఇలా నూనె కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉప్పు కారం పె పక్కన పెట్టున్నాం కదా పన్నీర్ ముక్కలు, ఆ ముక్కలు అయితే ఒక్కొక్కటిగా అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కల్ని అయితే ఇలా ఇందులో ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, వీటిని జాగ్రత్తగా అంటే విరిగిపోకుండా కలుపుకోవాలన్నమాట.
పన్నీర్ ముక్కలు అనేది క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే మనం పలావ్ చేస్తున్నాం కదా, వాటర్లో ఉడుకుతాయి కాబట్టి అంటే ముక్కలు చెదురైపోకుండా ఉండాలంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అలా ఫ్రై చేసుకోవడం వల్ల అయితే మనం పలావ్ అయ్యే వరకు అయితే కూడా పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా అలాగే ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై అయ్యేటట్టుగా రెడ్ రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. క్రిస్పీగా ఉండాలండి. పైన లేయర్ చూస్తే క్రిస్పీగా ఉంటుంది, అప్పుడు తెలిసిపోతుంది మనకి. అట్లా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని పన్నీర్ ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసి ఫ్రై చేయడం వల్ల పన్నీర్కి ఉప్పు కారం మసాలా అంతా బాగా పడుతుంది. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకా ఆయిల్ కూడా అవసరం లేదండి, ఆ నూనె అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు మొత్తం వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం వల్ల బిర్యానీ కలర్ అనేది మంచిగా వస్తుందన్నమాట. సో అందువల్ల మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బిర్యా ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే సరిపోతుందండి. ఇంకా తొందరగా రావాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసేసుకుంటే త్వరగా ఉల్లిపాయలు మగ్గిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మొత్తం ఫ్రై అయిపోయాయి కదా. ఇలా మొత్తం ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమోటాలు, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అవి కూడా వేసేసుకున్నాను. వీడియో తీసేటప్పుడు ఫోన్ రావడం వల్ల ఆ క్లిప్ అయితే మిస్ అయింది. టమోటాలు కూడా బాగా కొత్తిమీర, పుదీనా, టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత చూసారు కదా, బాగా మెత్తగా మగ్గిపోయాయి అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకున్నాను. పెరుగు ఫ్రెష్గా ఉండేది చూసుకోండి. అందులో అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే తీసుకున్నానండి.
ఇలా వేసి మసాలాలన్నీ వేసి ఒకసారి మొత్తం పెరుగులో కలిసేటట్టు గ్రేవీలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గడం వల్ల ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, గ్రేవీ మొత్తం చిక్కబడిపోయి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయింది కదా. మనం ఎక్కువ అయితే నూనె అయితే వేయలేదు. సో అందువల్ల ఇట్లా ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదా, ఇలా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకో మగ్గనిచ్చుకోవాలి. అలాగే మనం ముందుగా పన్నీర్ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆ మసాలా మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక సెకండ్ పాటు అటు కలుపుకొని మగ్గనిస్తే సరిపోతుంది. ఈ లోపల మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా కొలత బాగుంటుందండి, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అన్నం మెత్తబడకుండా బాగా వస్తుంది పలుకు పలుకుగా. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు రైస్ మొత్తం వేసుకొని ఇలా మొత్తం మసాలా మొత్తం పన్నీర్ ముక్కలు మొత్తం రైస్లో కలిసేటట్టుగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా మసాలాలో రైస్ వేసి కలపడం వల్ల ఆ మసాలా ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకోవాలండి. పన్నీర్ ముక్కలు ఎక్కడ విరిగిపోవండి, మనం ముందుగా క్రిస్పీగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి. సో పన్నీర్ ముక్కలు అనేది విరిగిపోవడం కానీ మొత్తం ఇట్లా స్మాష్ లాగా అయిపోద్ది కదా, అట్లా కానీ ఏమీ జరగకుండా అవ్వకుండా బాగుంటుంది అనమాట. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఒక నిమిషం అయితే సరిపోతుందండి. మంట మాత్రం స్లిమ్లో సిమ్లో పెట్టండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూస్తే బాగా మగ్గిపోయింది కదా, ఒకసారి కలుపుకుందాం. అంటే అడుగంటింది ఏమో ఒకసారి చెక్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకొని మనం వాటర్ అయితే వేసేసుకుందాం, నీళ్ళైతే వేసుకుందామండి.
చూసారు కదా, మనం ఒక నిమిషం పాటు మగ్గనించుకోవడం వల్ల రైస్ కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం నీళ్ళైతే వేసుకుందాము. చెప్పాను కదా, టూ గ్లాసెస్ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళైతే కరెక్ట్ కొలతండి. రైస్ బాగా ఉడుకుతుందన్నమాట, పొడి పొడిగా వస్తుంది రైస్ కూడా. ఇంతవరకు మనం సాల్ట్ అయితే వేసుకోలేదు కదా, సాల్ట్ అయితే మనం ఈ స్టేజ్లో వేసుకుందాం. మొత్తం పులావ్కి ఎంత సాల్ట్ అయితే పడుతుందో, ఎంత ఉప్పు అయితే పడుతుందో అంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మామూలుగా అయితే ఇందాక మనం ఉప్పు కారం కారం పసుపు వేసాం కదా, అప్పుడే వేసుకుంటానమాట. అప్పుడు వేయడం మర్చిపోయాను, సో అందువల్ల ఇప్పుడు వేసాను అనమాట. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయింది అంటే. ఈ టైంలో మనకు కాస్త ఉప్పు కసంగా ఉప్పు ఎక్కువగా కనిపిస్తే మన రైస్కి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఉడికే లోపల మూత పెట్టేసి మీడియం ఒక హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. తర్వాత అన్నం ఉడకడం స్టార్ట్ అవుద్ది కదా, అన్నం ఉడికిన తర్వాత ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ten minutes medium to లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మన పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా రైస్ ఎంత బాగా ఉడికిందో, పలుకులు పలుకులుగా బాగా వచ్చిందనమాట. పన్నీర్ కూడా చూసారా, స్పాంజీ స్పాంజీగా ముక్క అనేది చెదరు కాకుండా బాగుందనమాట. ఇదంతా మనం ముందుగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న వల్ల అందువల్ల ముక్క అనేది విరిగిపోకుండా రైస్ మొత్తం అయిన తర్వాత కూడా అలాగే ఉందన్నమాట. స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటే చాలా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట పన్నీర్ పులావ్ అయితే. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మా ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.